హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మా చిన్న గార్డెన్లో వెళ్ళిన హార్వెస్ట్ అండి ఇది. ఇగో గోంగూర, దొండకాయ, వంకాయలు, ఇంకా మిగతా ఇంకా హార్వెస్ట్కు ఉన్నాయండి. చిక్కుడుకాయ అవన్నీ, కాలీఫ్లవర్ అవన్నీ హార్వెస్ట్కు ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. ఇవి మా ఇప్పుడు మాత్రం ఇవి ఇవి నేను దొండకాయ చట్నీ చేయబోతున్నానండి. దొండకాయ పచ్చడి, రోటి పచ్చడి. చూడండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే పద్ధతిలో, నా ప్రాసెస్లో చూడండి. ఇగో దొండకాయలు చూడండి. మేము ఉన్నది ఇద్దరం అండి, ఇద్దరికి సరిపోతుంది రోటి పచ్చడి. ఇందులోకి ఇప్పుడు కావాల్సిన పదార్థాలు గోంగూర, దొండకాయ, రెండు వంకాయలు, ఇగో రెండు టమాటా పండ్లు, ఇగో one spoon one spoon one spoon ధనియాలు, వన్ స్పూను పల్లీలు, వన్ స్పూను నువ్వులండి. ఇగో సగం ఉల్లిపాయ లాస్ట్లో వేస్తామండి అది. ఇగో చింతపండు అండి, రెండు రెక్కల చింతపండు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు అండి, తగినన్ని పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. ఫస్ట్ అండి, ఇప్పుడు కడాయి పెట్టుకోవాలి. మనము తాలింపు అవి వేయించుకోవాలండి. టమాటా, దొండకాయ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కొంచెం నూనె వేసుకొని దాంట్లో కొంచెం పల్లీలు, నువ్వులు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని మిరపకాయలు వేసుకోవాలండి, పచ్చిమిరపకాయలు. ఇవి కారం ఉండయండి, చప్పకాయలు, అందుకోసం కొంచెం ఎక్కువ కనపడుతున్నాయి మీకు. నల్లకాయలు అయితే కారం ఉంటాయి. ఇవి తెల్లకాయలు, దోరకాయలు, పండు వారినాయి కొంచెము. కొంచెం మంచిగా వేగిన తర్వాత ఇవి జాడలకు తీసుకోవాలండి.
మగ్గినాయండి. ఇప్పుడు జార్లోకి తీసుకోవాలి. ఈ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు మిరపకాయలు వేగినాయండి, మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము దొండకాయలు వేసుకోవాలి. మరి కొంచెం నూనె వేసుకోవాలి. దొండకాయలు అండి చూడండి. ఇప్పుడు దొండకాయలు వేగాలండి. ఇప్పుడు దొండకాయలు రెండు రెండు దొండకాయలు అట్లనే వేసినానండి. ఇక్కడ చూడండి, చూడండి, కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత గోంగూర వేసుకోవాలి. దాని తర్వాత టమాటా. కాయలు మంచిగా మగ్గినాయండి చూడండి. ఇప్పుడు ఇవి తీసుకోవాలి, ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. పచ్చళ్ళు అంటే రోటి పచ్చళ్ళు అంటే ఇంత పని ఉంటుందండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు ప్రాసెస్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు మగ్గించుకోవాలండి.
చూడండి, టమాటాలు మగ్గుతున్నాయి. ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు రెండు రెక్కలే, ఎందుకంటే టమాటా పులుపు ఉంది, గోంగూర కూడా పెడుతున్నాను. చాలా సూపర్గా ఉంటుందండి పచ్చడి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు అండి, చూడండి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు. ఇది కొంచెం మగ్గాలండి. కొంచెం మగ్గిన తర్వాత మూత పెడదాము. అంతవరకు టమాటా మగ్గిపోయిందండి, గోంగూర టమాటా. ఇది ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారనివ్వాలండి. ఇది కొంచెం చల్లారినాక రోటికే రోట్లే చేయొచ్చు, కానీ ఇది మిక్సీలో వేస్తానండి నేను. ఇది కొంచెమే ఉంది కాబట్టి. ఇప్పుడు ఎవరు రోట్లో ఎవరు దంచట్లేదండి, ఎవరొకరు. ఆయన నా చేయి ఫ్రాక్చర్ అయింది, చేయలేకపోతున్నా రోట్లో. ఉంటుంది కదా. ఇగో నువ్వు పల్లి వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలండి. ఇగో సాల్ట్ అండి, తగినంత సాల్ట్, పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు చేయండి, జీలకర్ర చూడండి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందామండి. నెక్స్ట్ మిక్సీకి వేసుకుందాము. చల్లారింది, వేయించిన మిరపకాయలు చల్లారు చల్లబడ్డాయి. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటా.
ఇప్పుడు మిక్సీకి వేసుకున్నామండి. ఇప్పుడు దాన్ని తాలింపు పెట్టినా సరే పెట్టుకోకున్నా సరే చాలా బాగుంటుంది. గుమ్మగుమ్మలాడే దొండకాయ పచ్చడి రెడీ అయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. మీకు నచ్చితే ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి.